ఓం శ్రీ గురుభ్యో నమః. మహాస్వామివారు తమ అవతార రహస్యాలు కొన్నిటిని దాచిపెట్టలేని సంఘటనలు కొన్ని జరిగాయి. ఆయనకు విద్య నేర్పించిన వారు ఆ కాలంలో నిజానికి మహామేధావులు. వారు ఇతర ప్రాంతాల నుండి కుంభకోణంలోనూ మహేంద్ర మంగళంలోనూ మహాస్వామి వారికి విద్యాభ్యాసం చేయటం కోసమే అక్కడికి వచ్చారు. ఒకనాడు ఎప్పటిలాగానే మఠానికి వెనుక వైపున్న తోటలో ఒక గుడిసెను నిర్మించి దాన్లో కావేరీ మట్టిని పరిచి దానిపై పాఠాలు నేర్పే ప్రక్రియ ప్రారంభమయ్యింది. ఆ రోజుల్లో ఇతర ఏర్పాట్లు అందుబాటులో లేవు కాబట్టి. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పాఠాలు నేర్పడానికి వచ్చిన గురువు శిష్యుడైన మహాస్వామి వారికి నమస్కరించాక పాఠాలు చెప్పటం ఆరంభిస్తారు. ఇక్కడ వాస్తవానికి పాఠాలు నేర్చుకునేవారు జగద్గురువులు కదా. ఒకరోజు పాఠాలు జరుగుతూ ఉండగా శిష్యుడు తన వేళ్లతో మట్టిని కెలుకుతూ ఉండటాన్ని గురువుగారు గమనించినా ఆయన ఏమీ మాట్లాడకుండా పాఠాన్ని చెప్పి ముగించారు. మరునాడు కూడా అలాగే జరగటంతో గురువుగారు పాఠాన్ని సగంలో నిలిపి లేచి నిలబడి, నేనింకా ఊరికి వెళ్ళిపోతాను అని అన్నారు. మహాస్వామి వారికి ఏమీ అర్థం కాలేదు. పాఠాన్ని నేర్చుకుంటూనే ఉన్నాను కదా అన్నారు వినయంగా. అసలు సమస్య ఏమిటి అని గురువుగారిని ఎలా అడగటం? అయితే గురువుగారే బదులిచ్చారు. నువ్విప్పుడు నేర్చుకునేది సాధారణ విద్య కాదు. మనస్సు బుద్ధి పెట్టి ఏకాగ్రతగా చదవవలసిన విద్య ఇది. నీ శ్రద్ధ పక్కదారి పట్టకూడదు అన్నారు. అంత శ్రద్ధగా పాఠం నేర్పుతున్న ఆ గురువు తొలిరోజు తన శిష్యుడు తాను నేర్పించేదానిని శ్రద్ధగా నేర్చుకోవటం లేదు అన్న అభిప్రాయానికి వచ్చి కాస్త కలవరపడ్డారు. పదిహేనేళ్ల శిష్యుడు పాఠాలు జరుగుతున్నప్పుడు వేళ్లతో మట్టిని కెలుకుతూ ఉండటం ఆయనకు సంకటంగా ఉన్నది. కాని తాను శిష్యుడిని మందలించలేదు. ఎందుకంటే ఆ శిష్యుడు జగద్గురువు కదా. ఏం చెయ్యాలి? పాఠాలు నేర్చుకోవటంలో శ్రద్ధలేని వారి కోసం నేనెందుకు ఊరొదిలొచ్చి శ్రమపడి పాఠాలు నేర్పించాలి అని అనిపించింది ఆయనకు. ఆయన మనస్సులో ఏమనుకున్నారో స్పష్టంగా తెలుసుకున్న Paramacharya గారు వినయంగా, తమరు కోపగించుకోకండి. నిన్న నేను వ్రేళ్లతో మట్టిలో ఆడుతున్న విషయం నిజమే. అయినా మీరు చెబుతున్న పాఠాలపై నాకు శ్రద్ధ తగ్గలేదు అని సర్దుబాటు చేసే ప్రయత్నం చేశారు. అయినా గురువుగారి కోపం ఉపశమించలేదు. శిష్యుడు చెప్పే మాటలను ఎలా నమ్మాలో ఆయనకు అర్థం కాలేదు. గురువుగారి సంకటాన్ని అర్థం చేసుకున్న మహాస్వామివారు, మీరు నేను చెప్పింది నమ్మకుంటే నన్ను పరీక్షించుకోండి అన్నారు. ఇదేదో బాగుందని గ్రహించిన గురువుగారు తొలినాడు తను జరిపిన పాఠాలలో కాస్త కఠినంగా ఉన్న ప్రశ్నలను సంధించారు. ఆయన ప్రశ్నలు పూర్తి కాకముందే మహాస్వామి వారి నోటి నుండి జవాబులు అమోఘంగా వెలువడ్డాయి. ఆ ప్రశ్నలకు మాత్రమే కాక అంతకు ముందు జరిగిన విషయాలను కూడా, ఆ తర్వాత జరగనున్న విషయాలను స్పష్టంగా చెప్పి ముగించారు మహాస్వామివారు. ఇది విని గురువుగారు స్తంభించిపోయారు. నన్ను క్షమించు, నేను పొరబడ్డాను అని కన్నీరు కారుస్తూ శిష్యుని వైపు చూశారు. మహాస్వామి వారికి సాష్టాంగ ప్రణామం ఆచరించి, నాకు అనుమతి ఇవ్వండి, నేను ఊరికి వెళ్ళిపోతాను అన్నారు ఆ గురువుగారు. ఇదేంటి మరలా ఈయన వెళ్ళిపోతానంటున్నారే, ఏం జరిగింది అని మహాస్వామివారు ఆశ్చర్యపోయారు. ముందుగా నేను చదువులో శ్రద్ధ చూపించలేదని కోపగించుకోవటం న్యాయమే. ఇప్పుడు పాఠంలోని అన్ని ప్రశ్నలకు నేను సరిగ్గానే సమాధానమిచ్చాను కదా, మరెందుకు వెళ్తానంటున్నారు అనుకుని ధైర్యంగానే గురువుగారితో నేను సరిగ్గానే బదులిచ్చాను కదా అని సంకోచంగా బదులిచ్చారు మహాస్వామివారు. వెంటనే గురువుగారు, మీరు సరిగ్గానే బదులిచ్చారు. వాస్తవానికి మీ వద్ద నుండి నేను చాలా విషయాలు తెలుసుకోవాలి. నీరు క్రింద నుండి పైకి ప్రవహించే అద్భుతాన్ని నేను చూశాను. నాకింకా ఇక్కడ ఎలాంటి పని లేదు. నాకు అనుమతి ఇస్తే నేనిక్కడి నుండి వెళ్ళిపోతాను అన్నారు. ఎనిమిదేళ్ల వయసులో నాలుగు వేదాలను చదివి పన్నెండవ ఏట నేర్చుకోవలసిన అన్నిటినీ నేర్చుకున్నారు ఆదిశంకరులు. వారి మరో అవతారమే కదా మహాస్వామివారు. జయ జయ శంకర, హర హర శంకర.